ఒక ఫ్యానే చెప్తున్నా, అలానే ఎవరు నేను తక్కువ చేసి చెప్పట్లా. ఏంటంటే ఒక మాట, ఆడ దగ్గర ఎవ్వరు సరిపోరన్న. కానీ మా ఓడు ఎలాంటోడంటే ఐకాన్ స్టార్ గీకాన్ స్టార్ ఆడ ఒక డిఫరెంట్ బాయ్. ఆడి క్యారెక్టర్ వేరు, ఆడు చేసే చిందులు వేరు. అందరూ ఒకేలా మాట్లాడదు. అది నా మనసులో మాట నేను చెప్తున్నానుగా. అసలు అలాంటి హీరో దొరకడం కష్టం. ఒక మనిషి విలువ ఏంటో, ఆ మనిషి గొప్పతనం ఏంటో ప్రజలు కొంతమంది అర్థం చేసుకోలేరు, కొంతమంది అర్థం చేసుకోలేరు. చాలామంది అతను చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు అందరూ.
ఓకే,
కానీ నెంబర్ 1 అన్న సినిమా అయితే ర్యాంప్ అన్న, మామూలు కాదు ర్యాంపు.
ఫైర్ ఉందా, వైల్డ్ ఫైర్ ఉందా దీంట్లో?
నీ కంటి ఎదురు చీకటి పడితే ఎలా ఉండిద్ది, బైర్లకు అమ్మింది అంతే.
యా,
ఇంటర్వెల్ సీన్లో వచ్చి చెప్తున్నానంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది, ఇంకా వేరే సీన్ అది.
అనుకున్న రేంజ్లో చూసారు allu arjun?
రేంటి ఇంకా ఇంకా ఆడు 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 ఆడి ఇంకా ఆడికి ఇంకా జీవితంలో గుర్తు పెట్టేసుకోవాలి ఇంకా అంతే.
ట్రోల్ చేసే వాళ్ళకి చెప్పి, ట్రోల్ చేశారు కదా మొన్న దగ్గర, ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రోళ్ళు గీల్డ్రు అన్నా బెల అన్న అది. ఎందుకన్నా ఇప్పుడు మనసులో ఉండాలి, మనసు ఉంటే మంచి చెప్పాలి, చెడు ఉంటే చెడ్డ చెప్తారు.
టికెట్ ప్రైస్ 1000 రూపాయలు ఉందన్న, రీజనబుల్లో ఉందా లేదా 1000 రూపాయలు అనేది హై రేంజ్లో ఉన్నట్టు అనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది టికెట్ ప్రైస్?
టికెట్ గికెట్ ఏముందిలే అన్న, ఫ్యాన్స్ అందరూ కొంటారు, వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు.
ఓకే,
కానీ సినిమాకి తీసేది లేదు.
100కి ఎన్ని పాయింట్, అదే 10కి ఎన్ని పాయింట్స్ ఇస్తారు మూవీ?
10కి ఎన్ని పాయింట్స్ ఏంటన్నా, ఎంత చిన్న తక్కువ అన్నా,
అంత బాగా నచ్చిందా మూవీ?
అంత బాగా నచ్చిందంటావు ఏంటన్నా, తగ్గేదేంటన్నా అసలు.
తగ్గేది లేనా?
నాకు ఎన్ని చేతులు ఉందా, దుర్గా తల్లికి ఎన్ని చేతులు ఉండిద్ది, అలా తగ్గేదే లేదు అనిపించింది నాకు.
ఎలా అనిపించింది శారీ లుకింగ్, కాళికాదేవి ఎంట్రీ సీన్ ఎలా అనిపించింది?
ర్యాంప్ అన్న, ర్యాంప్.
Okay, thank you.
Cinema అయితే allu arjun తీయక్కర్లేదు బ్రో. పుష్ప 1 మించి లాగాడు మ్యాక్సిమం ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ. కాకపోతే ఫ్యాన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే ఇంటర్వెల్ ముందు జాతర ఫైట్ ఎక్స్పెక్ట్ చేశారు, అది కొంచెం డల్ అయ్యి బయటకు వచ్చారు. కానీ సెకండ్ హాఫ్ ఇంకా అల్లాడిస్తారు, ఇంకా
ఏంటి అందరూ ఫేస్లో ఏంటి ఆనందం, ఏంటి ఎక్సైట్మెంట్ ఏంటి?
ఆనందం. ఇంకా allu arjun చూస్తుంటే మాటలు రావట్లేదు బ్రో. అల్టిమేట్ అందరికి ఇచ్చి పడేసి ట్రోల్ చేసిన వాళ్ళందరికీ మామూలుగా 90 mm రాడ్ దింపాడు మామూలుగా కదా.
అవునా?
అన్నయ్యనైతే చింపక్కల as a neutral fan bro, నేనైతే మహేష్ ఫ్యాన్ని, యాజ్ ఏ ఫాలోయింగ్ చెప్తున్నా. allu arjun అయితే తీయాల్సల్లా.
కమింగ్ టు పుష్ప 1లో మీకు ఎక్కువ అనిపించారు, పుష్ప 2లో ఎక్కువ కనపడుతున్నాడు లుక్స్?
పుష్ప 2 బ్రో, ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ ఇంట్రో సీన్స్ చాలా బాగుంది. అంటే ఫస్ట్ హాఫ్లో కొన్ని కొన్ని సీన్స్ బాగున్నాయి, అంటే రన్ టైం కొంచెం ఇష్యూ అయిందేమో నాకు అనిపించింది.
కమింగ్ టు ఇప్పుడు బాహుబలి హై పొజిషన్లో ఉంది, దీన్ని బ్రేక్ చేసిద్ది అంటారు పుష్ప 2 ద్వారా ఏమైనా కలెక్షన్స్?
ఎక్స్పెక్ట్ పక్కా వన్ డే అయితే పక్కా 300 క్రాస్ చేసేది బ్రో. ప్రభాస్ అయితే ఎగిరిపోతాడు, అందులో డౌటే లేదు.
300 crores cross అవుతుందా?
దేవుణ్ణి అయితే ఇంకా అల్టిమేట్, ఇంకా లాంగ్ బిజినెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది bro. World wide business hit అవ్వాలంటే 1300 క్రోర్స్ ఏ హీరోకి వచ్చింది చెప్పండి. ఒక్కవేళ హిట్ ఆగి వస్తే 2000 క్రోర్స్ పక్కా, ఇంకా తిరగలేదు సినిమాకి.
ఓకే.
ఇంకా సెకండ్ హాఫ్ చూడాలి కొంచెం, అంటే కొంచెం స్లో అయింది. జాతర సీన్ ఎక్స్పెక్ట్ చేసాం మేము అందం.
పుష్ప 2 మొత్తానికి అయితే ఈసారి అనుకున్నట్టుగానే ఫ్యాన్స్కి ఇచ్చేసాడు అంటారా craze?
Okay bro, first half అయితే సాటిస్ఫైడ్ బ్రో. సెకండ్ హాఫ్ చూస్తే చూడాలి.
కమింగ్ టు శ్రీలీల గారు ఐటమ్ సాంగ్ కానీ, రష్మిక గారు ఎలా అనిపించింది రష్మిక యాక్టింగ్ కానీ?
రష్మిక యాక్టింగ్ చింపేసింది బ్రో. బన్వర్షన్ షెకావత్ ఇంకా ఫాదర్ వైజ్ చెప్పక్కర్లేదు, ఆయన కూడా చాలా బాగా చేశారు. ఇంకా
టికెట్ ప్రైస్ 1000 రూపీస్ అంటున్నారు, వేరే రీజనబుల్ ప్రైస్ అయినా అది 1000 రూపీస్ ఏంటి ట్రోల్ చేస్తున్నారు కదా.
అది కొంచెం వర్త్ కాదేమో అనిపించింది బ్రో 1000కి అయితే. అంటే అసలు న్యూట్రల్ ఫ్యాన్గా చెప్పాలంటే ఫ్యాన్స్ వరకు ఓకే, కానీ 1000 not worth అనుకుంటాను నేనైతే.